మీరిప్పుడు చూస్తుంది మన హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ఒక శక్తివంతమైన శివాలయాన్ని. ఈ దేవాలయంలో ఆ మహాదేవుడు బ్రహ్మసూత్ర సహిత మరకతలింగ స్వరూపంలో భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఈ దేవాలయంలోకి అడుగుపెట్టి ఈ స్వామివారిని దర్శిస్తే మన జీవితాల్లో తప్పనిసరిగా మార్పు వస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ దేవాలయంలో మన కోరిక నెరవేరుతుందో లేదో ఇట్టే తెలుసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను వినండి. ఈ దేవాలయంలో ఉన్న కాలభైరవుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మన మనసులో ఉన్న కోరికను స్వామివారికి విన్నవించుకోవాలి. అక్కడే ఉన్న బాణలింగానికి నమస్కారం చేసుకొని ఆ బాణలింగానికి రెండు చేతులు ఆనిచ్చి పెడితే మన కోరిక నెరవేరినట్లయితే కుడివైపు తిరుగుతుంది, మన కోరిక నెరవేరకపోతే ఎడంవైపు తిరుగుతుందంట. ఇలా కుడివైపుకు తిరిగిన చాలామంది భక్తుల జీవితాల్లో వాళ్ళ కోరికలు నెరవేరాయి. అందుకోసమే ఈ దేవాలయానికి ప్రత్యేకంగా వచ్చి.